రాళ్ళల్లో రప్పల్లో రాశాము ఇద్దరి పేర్లు, జీవితాంతం ఇలానే కలిసి ఉండాలని. అందరికి నమస్తే, అస్సలం వాలేకుం, welcome to Saif Cars World. అన్న గుడ్ మార్నింగ్ అన్న, నా ఏడు ఫ్యామిలీ అందరూ గుడ్ మార్నింగ్. ఏం సాహెబ్ అన్న, ఏంటంటే పాట మంచిగా పాడుతున్నావు, బట్ పోతే రెండు ఎత్తిగాలు ఉన్నాయి పక్క పక్కన అనుకుంటున్నా. ఈ రెండు కార్లు చూడగానే పాట పాడబుద్ధి అయింది. బట్ పోతే ఎర్టిగా వచ్చింది ఇది హైబ్రిడ్ సిఎన్జి, అది వచ్చేసి పెట్రోల్. రెండు కార్లు పక్కన ఉండే వరకు పాట పాడబుద్ధి అయింది. బట్ పోతే వీడియోలకైతే పోదాం లేట్ చేయకుండా. స్క్రీన్ మీద చూడొచ్చు, మనకు హైదరాబాద్ నుండి Alto LXI model 2005 petrol version ఈ కార్ అయితే పెట్టిరు. Power steering, manual window, AC chilled ఉంది. బట్ పోతే కంపెనీ పెయింట్, బట్ బ్యాక్ మాత్రం డెంటింగ్ అయింది. అంటే బ్యాక్ డిక్కి వెనక డెంట్ అయింది అన్న, తలిగింది. అది మొత్తం చేపించిర్రు, షోరూంలో చేపించిరంట. కార్ అయితే టోటల్ ఫ్రంట్ అయితే ఎటువంటి యాక్సిడెంట్ లేదు, ఏం రస్ట్ లేదు. బ్యాక్ డిక్కీ మాత్రం డెంట్ అయింది, షోరూంలో చేపించిర్రు. ఓకేనా. బట్ పోతే 2005, 2028 వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. Power steering, manual window, AC chilled ఉంది, కంపెనీ సీటింగ్ ఉంది. ఓకేనా. బట్ పోతే రీడింగ్ వచ్చేసి 90,000 కిలోమీటర్స్ రీడింగ్ తిరిగింది. టైర్స్ 70% ఉన్నాయి. ఓకేనా. కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్, మంచి రన్నింగ్ కండిషన్ ఉంది. దీని ప్రైస్ అన్న మనతో 80 అన్నారు, మనం 69,500 పెడతాం, దాంట్లో కూడా తగ్గింపు ఇవ్వాలని చెప్పినాం. ఓకే అన్నారు. 69,500 తగ్గింపు ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుండా 1000 రూపాయలు ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓ నెంబర్ ఇస్తాం. మీరు కారు కొనే వరకు ప్రతి ఒక్క కార్ నెంబర్ ఇస్తూనే ఉంటాం. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది. 8247501777 నెంబర్ పెట్టండి. మిడిల్ క్లాస్ అందిద్దాం. మీకోసం రోజుకి 4 లేదా 5 వీడియోలు అప్లోడింగ్ అవుతూనే ఉంటాయి. ఓకేనా? ఓకేనా ఉంటా, ఇంకా డీటెయిల్ చెప్తా ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్. ఏమైనా అయితే
Alto LXI model 2005 petrol version. ఈ కార్ని మనకు హైదరాబాద్ నుండి పెట్టారన్న. Power steering, manual window, AC chilled ఉంది, కంపెనీ పెయింట్. బట్ పోతే బ్యాక్ డిక్కీ మాత్రం డెంట్ అయిందన్న, తలిగింది, మొత్తం షోరూంలో చేపించినామంటున్నారు. ఓకేనా. బట్ పోతే బ్యాక్ డిక్కీ కొంచెం తలిగింది, అది రీపెయింట్ అయింది, షోరూంలో మొత్తం చేపించినామంటున్నారు. ఓకేనా. బట్ పోతే power steering, manual window, AC chilled ఉంది. టైర్స్ వచ్చేసి 70% టైర్స్ ఉన్నాయి. రీడింగ్ వచ్చేసి 90,000 తిరిగింది. 2005, 2028 వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. మ్యూజిక్ సిస్టమ్ ఉంది, కంపెనీ సీటింగ్ ఉంది. ఓకేనా. బట్ పోతే దీని ప్రైస్ వచ్చేసి అన్న 80,000 ఎక్స్పెక్ట్ చేసిరు. మనం చెప్పినాం బ్యాక్ డెంట్ అంటే యాక్సిడెంట్ అయింది కాబట్టి మనం అంత పెట్టమని చెప్పినాం. ఓన్లీ 69,500, దాంట్లో కూడా తగ్గింపు ఇవ్వాలని చెప్పినాం. ఓకే అన్నారు. 69,500లో తగ్గింపు ఉంది. బట్ పోతే మేజర్ యాక్సిడెంట్ అంటే ఫ్రంట్ సైడ్ యాక్సిడెంట్ అయితే మాత్రం మనకు ఇంకా రేట్ అనేది చాలా తగ్గించేది ఉంటుంది. బట్ పోతే ఏంటంటే బ్యాక్ తగ్గించే ఒకటి మనకు ఫ్రంట్ అనేది ఎటువంటి ప్రాబ్లం ఉండదు. ఓకేనా. బట్ పోతే లో బడ్జెట్ కార్ అన్న, కార్ అయితే ఫ్రంట్ సైడ్ చూడవచ్చు.
ఫ్రంట్ సైడ్ మాత్రం 100% ఒరిజినల్ ఉంది. అఫ్రాన్లు, లెగ్ పీస్లు, పిల్లర్లు ఇవన్నీ ఒరిజినల్గా ఉన్నాయి. ఓన్లీ బ్యాక్ డిక్కీ ఒకటే తలిగింది. బట్ మనకు ఈ లో బడ్జెట్లో డ్రైవింగ్ నేర్చుకోవడానికి, మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి తిరగడానికి చాలా బాగుంటుంది. ఎందుకంటే ఆర్సీ వ్యాలిడ్ ఉంది 2028 వరకు, ఏసీ వర్కింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఓకేనా? కార్ అయితే ఇది కాబట్టి 69,500లో తగ్గింపు ఉంది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి తగ్గింపు చేసుకోండి. 69,500లో కూడా తగ్గింపు ఉంది. మన ఛానల్లో లో బడ్జెట్ కార్లకే ప్రిఫరెన్స్ ఇస్తాం. తెలుసుగా, మిడిల్ క్లాస్లో మామ, నాన్న, అక్క, చెల్లెళ్ళు కూడా అందరు తిరగాలని లో బడ్జెట్ కార్లకే ప్రిఫరెన్స్ ఇస్తాం. 69,500లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి తగ్గింపు చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ 8247501777 నెంబర్కి పెట్టండి. మిడిల్ క్లాస్కి అందిద్దాం. ఓకేనా? ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్. ఏమైనా అయితే గుడ్ ఆఫ్టర్నూన్.